ఓకే, హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజైతే వంకాయ బటానీ టమాట కూర చేద్దాం అనుకుంటున్నానండి. ఎలా చేస్తానో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, మీరు మీరైతే చూడండి. ముందుగా తాలింపు సామాన్ వేసుకుందామండి కొంచెం అంతా. అలాగే చిటికెడు జీలకర్ర, వీటిల్లోనే ఉల్లిగడ్డ, మాత్రం ఉల్లిగడ్డ ఉండాలండి, ఎందుకంటే నేను కోసేది వంకాయ నాలుగు కదండి, అందులో పెద్ద పెద్ద వంకాయలు అండి ఇవి. కాబట్టి ఒక ఉల్లిగడ్డ పెద్దదే కట్ చేసుకున్నానండి. ఒక మూడు పచ్చిమిర్చి అయితే కోసుకున్నా. మూత పెట్టుకుందామండి, కొద్దిసేపు మగ్గాలి కదా. అలాగే ఈ లోపు నేను వంకాయలు అయితే కోసుకుంటానండి. కొంచెం అంతా కరివేపాకు కూడా వేసుకుందామండి. ఇందులో అయితే ఉప్పు వేసుకున్నానండి. ఇదిగోండి ఉప్పు కరిగిపోయింది. ఈ కోసిన ఇవి ఇందులో వేసుకోవాలండి. ఉప్పు వేసిన నీళ్ళలోనే మనం ముక్కలు కోసిన ముక్కలు వేసుకోవాలండి. ఇలా ఒక్కసారి ఇలా కలుపుకోవాలండి మంచిగా, ఎందుకంటే ఉప్పు అంతా ముక్కలకు పట్టాలి కదండి, అందుకని కొద్దిసేపు ఇలా ఉంచుదామండి. ఇందులో ఉప్పు వేసు పసుపు వేసుకుందామండి. ఇప్పుడే వేసుకోవాలి పసుపు. పసుపు ఇందులో ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే ఈ వంకాయ కదండి, పసుపు ఎక్కువగానే వేసుకోవాలి.
పసుపు వేసుకున్నాక ఇందులో ఈ ముక్కలు ఇందులోనే వేసుకున్నానండి. వంకాయ కదండి, వెంటనే తొందరగా మగ్గిపోతాయి. బఠానీ అన్నా కదండి, ఇగోండి బఠానీలు. ఈ పచ్చి బఠానీ అండి. నైట్ అంతా నానబె నానబెట్టుకున్నానండి బఠానీ అయితే. ఎందుకంటే ఇవాళ వంకాయ కూర చేద్దామని, ఎట్లా బఠానీ వేసుకుంటా కదా అని రాత్రే నేను నానబెట్టుకున్న. కొన్ని నీళ్ళు పోసుకొని బఠానీలో మంచిగా నానిపోయిందండి. అలాగే వాటిని రెండు సార్లు కడుక్కొని ఇప్పుడు ఇందులో కూరల్లో అయితే వేసుకున్నానండి వంకాయలు. మూత అయితే పెట్టుకుందామండి, కొద్దిసేపు ఉడకనిద్దాం. ఒకసారి ఈ కూరని చూద్దామండి. మంచిగా మగ్గిపోయిందండి, చూసారు కదా, మంచిగా మగ్గిపోయింది. ఇదిగోండి ఇలాగా మగ్గిపోయింది. ఇప్పుడు టమాటా అయితే వేసుకుందాం. రెండే టమాటాలు కోసుకున్నానండి, ఎక్కువ అయితే కోసుకోలేదు. అలాగే దీని మీదనే ఉప్పు వేసుకుందాం సరిపడా. అలాగే ఇందులోనే కారం కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి కారం. మూత పెట్టుకుందాం అండి కొద్దిసేపు కొద్దిసేపు ఉడికేలాగా మూత పెట్టుకుందాం. ఎందుకంటే టమాటా ఉడకాలి కదండి, అందు అందుకని సిమ్ములోనే పెట్టుకుందాం గ్యాస్. కొద్దిసేపు మగ్గనిద్దాం, మంచిగా ఉడికిపోద్ది టమాటా మెత్త గూజులాగా. ఒకసారి చూద్దామండి ఫ్రెండ్స్, మెత్తగా మగ్గిపోయిందండి. ఇదిగోండి ఒక్కసారి అనుకుంటే మెత్త గూజులాగా అయిపోద్ది.
ఎప్పుడన్నా మన కూరల టమాటా అన్నది మధ్యలోకి వేసుకుంటే మెత్తగా మగ్గిపోద్దండి. ఎందుకంటే గ్యాస్ కింద ఉంటుంది కాబట్టి మంచిగా మధ్యలో ఉంటుంది కాబట్టి మెత్తగా టమాటా మగ్గిపోద్ది అనమాట. ఇప్పుడు కలుపుకుందామండి ఇట్లా. ఇందులో అన్నీ పడ్డాయండి, ఒక మసాలా మాత్రం పడలేదు. ఒక మసాలా కూడా వేసుకుందామండి. మసాలా వేసుకుని దింపుకోవడమేనండి. ఇదిగోండి మసాలా కూడా, మసాలా పొడి అండి ఇది. ఇందులో అయితే అన్నీ పడ్డాయండి, మసాలా, కారం, పసుపు, ఉప్పు అన్నీ పడ్డాయండి. పడందంటే ఏమీ లేదు ఫ్రెండ్స్. ఇక కూర అయితే అయిపోయింది చూసారు.